మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులో విశేషంగా శ్రావణ మాసం, సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది? టైం ఎలా నడుస్తుంది ప్రస్తుతానికి వెళ్ది?
పాపం సింహరాశి వాళ్ళ గురించి తలుచుకుంటే నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే ప్రతి విషయాలలో వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. అంటే ఎందుకు పనికిరాని వాడు కూడా వీళ్లను అవమానించే అంతది సంఘటనలు, అవమానం అంటే ఎక్కడ పోయినా ఏ కార్యక్రమంలో ఏ ప్రతి విషయాల్లో కూడా వీళ్లకు అవమానాలే, అధికంగా ఉన్నాయి.
పరువు నష్టం ఎక్కువగా జరుగుతుంది అంటారు.
అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఎక్కువ శాతం మౌనంగా ఉండడం చాలా మంచిది. మౌనమే వీళ్లకు శ్రీరామరక్ష,
తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేస్తే బెటర్ అంటారు.
బెటర్. ఎందుకంటే కాలం కలిసి రానప్పుడు ఎంతటి వాడైనా సరే షట్చక్రవర్తులు, ఆ శ్రీరాముడు కావచ్చు, హరిశ్చంద్రుడు కావచ్చు, అలాగే ధర్మరాజు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే మొత్తం ఎంతోమంది పురూరవ చక్రవర్తులందరూ కూడా దేశభ్రష్టులే అయిపోయారు, దేశ భ్రష్టులే అయిపోయారు. అటువంటి పరిస్థితులు అన్నమాట. శ్రీరాముడు చక్రవర్తి, కానీ అడవుల్లోకి వచ్చి అడవుల్లో కాపురం ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పండ్లు, కాయలు, కందగడ్డలు తిని బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి ఊహించుకుంటే ఏంటి మాటకి, మనం ఇప్పుడు ఒక గంట బయట ఉండాలంటే దోమలు కరిచి చంపేస్తాయి, అటువంటి పరిస్థితి. మరి అటువంటి దేశానికి దేశాన్ని రూల్ చేసేటువంటి చక్రవర్తి అడవుల్లో వచ్చి బ్రతకాల్సిన పరిస్థితి ఏమిటి? ఆయనకు అవసరమా? ధనముంది, ప్రజాబలం ఉంది, మొత్తం అడుగు కింద పెడితే కందిపోకుండా అప్పట్లోనే కార్పొరేట్ మ్యాటర్ అన్నట్టుగా వాళ్ళకు పూలను పరిచయం. మరి పరిస్థితి ఏంటి? అది ఏదైనా సరే చెప్పి రాదు ఏదైనా, కానీ మనం జాగ్రత్త ఉండాలి, మనం జాగ్రత్త ఉండాలి. ఆ జాగ్రత్త ఏమిటి అంటే ముందు దైవానుగ్రహాన్ని సంపాదించుకోవాలి. ముందు దైవానుగ్రహాన్ని సంపాదించుకుంటే మనకు అంత కష్టం రావాల్సింది చిన్న స్వల్పమైనటువంటి సమస్యతో బయటపడతాం. స్వల్పమైనటువంటి సమస్యతో బయటపడతాం. అంటే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా వీళ్ళు సేఫ్గానే రావాల్సిన ప్రమాదం కాస్త చిన్నగా వైదొలిగిపోతుంది. అంటే వాళ్ళు సుఖంగానే ఉంటారు, ఉండాలి అని కూడా నా కోరిక సింహరాశి వాళ్ళు. అంటే ప్రతి విషయాల్లో వీళ్ళకు వ్యతిరేకత లేదు, ఎక్కువగా ఉన్నాయి.
కొద్దిగా ఏదన్నా పాజిటివ్ పర్వాలేదని చెప్పాలంటే ఏం చెప్తారు వీళ్ళు?
హండ్రెడ్ పర్సెంట్ లేదు. లగ్నంలో కుజుడు కేతువులు, పన్నెండో ఇంట గ్రహాలు అనుకూలం లేవు, లగ్నంలోనూ అనుకూలం లేవు. ఎక్కువగా ఈ రాశి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నాయి, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. బోన్స్ అంటే బ్రేక్స్ అయ్యే అవకాశం, అంటే ఎముకలు ఇరిగేటువంటి సమస్యలు. మనకు ప్రమాదాలు జరగలేదు అనుకోండి, అనవసరంగా ఏదో దానంతట అదే వచ్చి సమస్య పడే అవకాశం ఉంది. పండ్లు పుచ్చడం పండ్లు పుచ్చడం దానివల్ల బాధ, తలకు సంబంధించినటువంటి దీర్ఘకాలికమైనటువంటి పెయిన్ బాధలు, లేదా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటి నుంచి మనం తప్పించుకోవడానికి మనము అనునిత్యం దైవారాధన అంటే దైవ దర్శనం చేసుకోవడమే శుభప్రదము.
నూతన వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు ఇవి సఫలీకృతం అవడానికి ఎంత టైం పట్టవచ్చు అంటారు గురుగారు?
మంచి విషయమే మీరు అడిగింది. ఏదైనా సరే కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేయాలనుకున్నారనుకోండి, అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉండొచ్చు, ఎందుకంటే గతం సంపాదించింది ఏదైనా ఉండొచ్చు, లేదంటే అప్పు చేసి పెడుతున్నారనుకోండి, చెయ్యొద్దు. అప్పు చేసి పెట్టాల్సిన అవసరమూ లేదు. రెండోది, ఉన్న డబ్బును పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎటువంటి వ్యాపారాలు ఈ మాసంలో చేయొద్దు. ఏదైనా కావాలంటే అవసరమైతే కష్టపడి పని చేసుకోండి, లేదంటే జాబ్ చేసుకోండి. అంటే నెల శాలరీ, నెల వద్దు జీతం వస్తుంది, పని చేస్తే జీతం వస్తుంది. అంతేగాని మనం ఉన్నదాన్ని పోగొట్టుకోము కదా, ఉన్నదాన్ని ఉన్నదాన్ని కాపాడుకోవాలి. ఇది వీళ్ళ పరిస్థితి. ఉన్నది కాపాడుకుంటే చాలు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి ఉన్నది పోగొట్టుకునే అవకాశం ఉందన్నమాట. అందుకనేసి తెలివిగా వ్యవహరించుకోవాలి. దాంతోపాటు ప్రతిరోజు ప్రతినిత్యం దైవ దర్శనం చేసుకుంటూ ఉండాలి, అదే కాపాడుతుంది. నూతన వ్యాపారాలు చేయొద్దు.
స్త్రీల వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా? స్త్రీల వల్ల ధన నష్టం కావచ్చు, పరువు నష్టం కావచ్చు, సమాజంలో పేరు చెడిపోవడం ఇలాంటివి ఏమైనా కనిపిస్తుంది?
ఇందాక అదే కదా అన్నాను, పరువు నష్టం అనేది అదే అధికంగా ఉంది.
స్త్రీల వల్లే వస్తుందంటారా? ఓకే.
దానివల్ల చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి స్త్రీల వల్ల. స్త్రీ సింహరాశి వాళ్ళ స్త్రీలు అయితే పురుషుల వల్ల స్త్రీలకు నష్టము, అలాగే సింహరాశి వాళ్ళు పురుషులు అయితే స్త్రీల వల్ల నష్టము. ఆ నష్టం ఏంటి అంటే చాలా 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 అంటే ద ఉన్న ధనము పోతుంది, ఆర్థికంగా పోతు ఇదవుతుంది. తర్వాత మళ్ళీ గొడవలు, కొట్లాట్లు, ప్రమాదాలు, గాయాలు, మళ్ళీ వీయే కాకుండా పరువు ప్రతిష్టలకి భంగం, నష్టం జరుగుతుంది. వాటితో పోవడమే కాకుండా మళ్ళీ పోలీస్ స్టేషన్లు, కోర్టు తగాదాలు, ఎటు చూసినా కూడా అందరితోనూ ఎందుకు పనికిరాని వాడు కూడా వీళ్ళని చూస్తే తిడతాడు. అంటే అటువంటి అదన్నే టైం అంటే.
సో ఇన్ని వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి కాబట్టి దైవబలం పెంచుకోమని చెప్పారు.
అవును
సరే, మరి దైవబలం ఎలా పెంచుకోవాలని చెప్పి చాలా మందికి అనుమానం వస్తుంది కదా.
అవును
సో బెస్ట్ వే ఏంటంటారు దైవబలం పెంచుకోవడానికి?
చెప్తాను. మంచి వీళ్ళకు బాగుపడడానికి హండ్రెడ్ పర్సెంట్ మంచి పరిష్కార మార్గం తెలియచేద్దాం. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ నెల ప్రయత్నం చేయకపోవడం మంచిది. రెండోది, ఏదైనా వచ్చినా కూడా దాన్ని ఏదన్నా పోస్ట్ పోన్ చేసుకొని తర్వాత వెళ్ళడం మంచిది. ఈ మాసంలో వెళ్తే అక్కడ స్థిరపడలేరు, మళ్ళీ రిటర్న్ రావాల్సిందే. అందుకనేసి వీళ్ళు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు, ఆ ఉద్యోగాన్ని కాపాడుకోవాలి. ఆ ఉన్న ఉద్యోగమే పోయే పరిస్థితులు ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి దాంట్లో ఆచితూచి అడుగు వెయ్యాలి. ఆలోచన వ్యవహారం కూడాను సొంత నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞులైనటువంటి పెద్దవాళ్ళని, మంచి వాళ్ళని సలహా తీసుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళ సొంత ఆలోచనలు వాళ్లకు పనిచేయవు, రివర్స్ అవుతాయి అన్నమాట. అందుకనేసి ఒక సలహా అనేది కావాలి. ఆ సలహా ఏంటంటే మంచి వాళ్ళని సలహా తీసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని అడిగామనుకోండి, వీడి సమస్య అనేది వీడి కాకుండా ఇంకా కొత్త సమస్య తెచ్చుకొని నెత్తినేసుకునే అవకాశం ఉంది. అంటే దాని దారిని పోయే దరిద్రాన్ని కూడా కొనుక్కొచ్చుకున్నట్టుగా అయిపోతుంది పరిస్థితి. అందుకనేసి ప్రతి విషయాల్లో కూడా జాగ్రత్త ఉండాలి. గర్భవతులైనటువంటి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అబార్షన్స్ జరిగేటువంటి సమస్యలు ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో ఆపరేషన్లు జరిగే అంతటి పెద్ద నష్టాలు ఉన్నాయి. ఒక మాట చెప్పాలంటే అన్ని విధాలు కూడాను కుటుంబ కలహాలు అధికంగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య తరచూ తగాదాలు, వాటి వల్ల పెద్ద ఎంతవరకైనా నష్టాలు జరిగే అవకాశం ఉంది. అన్నదమ్ముల మధ్య భేదాభిప్రాయాలు, తల్లి బిడ్డల మధ్య కూడా భేదాభిప్రాయాలు, ఇటువంటి అన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఈ సింహరాశి వాళ్ళకి ఒక మంచి పరిష్కార మార్గం తెలియచేద్దాం. ఈ రాశి వాళ్ళు ఈ శ్రావణ మాసంలో పదహైదు రోజులు అమావాస్య అయిపోయినాక మరుసటి రోజు నుంచి శుక్రవారం అనుకుంటా, శుక్రవారం రోజు నుంచి పౌర్ణమి రోజు వరకు కూడా ప్రతిరోజు ఉదయమైనా సరే లేదంటే సాయంత్రం అయినా సరే పుట్ట చుట్టూ తిరుగుతూ వీళ్లకు ఒక మంత్రం చెప్తానన్నమాట. ఆ మంత్రాన్ని చదువుకుంటూ ఆ పుట్ట చుట్టూ తిరగాలి. తిరుగుతూ అక్కడ ఇంకా చెప్పాలి అంటే కూడా ఒక ఐదు గురిగింజలు ఎరుపు నలుపు ఉంటాయి గురిగింజలు, అవి పూజా స్టోర్లో అట్లా అయినా దొరుకుతాయి. గురిగింజల్ని ఐదు గురిగింజల్ని తీసుకొని అవి పట్టుకొని వాళ్ళు తడి బట్టలతో అయినా సరే, లేదంటే పొడి బట్టలైనా పర్వాలేదు, వాళ్ళు చుట్టూ తిరుగుతూ పుట్ట చుట్టూ ఒక్కొక్క ప్రదక్షిణ చేసుకొని వస్తూ ఆ ప్రదక్షిణ అయిన చేస్తున్నప్పుడు ఓం కర్కోటకాయ విద్మహే మమ ఐశ్వర్య ప్రదాయ ధీమహి అంటే ఆ కర్కోటకుడిని ఐశ్వర్యాన్ని మనకు ఇమ్మని అడుగుతున్నాం. ధీమహి అంటే ఇమ్మని. అలాగే సర్వ విషదృష్టి ప్రచోదయాత్ స్వాహ అంటే ఎటువంటి చెడు దృష్టిలున్నా కూడా, గ్రహాల దృష్టి దోషం కావచ్చు, వాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టి వాళ్ళు మనకు అశుభ గ్రహాలైనా సరే, లేదు మనుషులు మిత్రులు కూడా శత్రువులు అవుతూ ఉంటారు, అటువంటి వాళ్ళ ప్రభావమైనా సరే, ఎటువంటి చెడు దృష్టిలున్నా కూడా, ఏమున్నా కూడా, ఎంతటి సమస్యనైనా సరే పటాపంచలు చేయమని. పటాపంచలంటే ఏది కూడా మనకు తెలియకూడదు, నష్టము అనే వినికిడి రాకూడదు. అంటే ఈ మంత్రాన్ని పఠిస్తూ ఓం కర్కోటకాయ విద్మహే మమ ఐశ్వర్యప్రదాయ ధీమహి తన్నో సర్వ విషదృష్టి ప్రచోదయాత్ స్వాహ. ఈ మంత్రాన్ని ఒకసారి ప్రదక్షిణ చేసుకొని వచ్చి ఆ గురిగింజ తీసుకొని పుట్టలో వేసేయాలి. అలా ఐదు ప్రదక్షిణలకి ఐదు గురిగింజల్ని ఆ పుట్టలో వేసినట్టయితే మన చేతిలో పట్టుకొని వాటిని తీసి పుట్టలో వేయడం ఏంటంటే, మనం ఉండిలో ఏ కానుకలు వేస్తాం. ఏమేస్తాం? ఎందుకు వేస్తాం?
కోరికలు తీరడానికి, నెరవేర.
కోరికలు తీరడానికి.
అవును,
కరెక్టా కాదా? అంతకంటే భయంకరమైనటువంటి కోరికలైనా సరే, జన్మ జన్మల నుంచి మన పెండింగ్ పడినటువంటి కోరికలైనా హండ్రెడ్ పర్సెంట్ తీరుతాయి. మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీరాలి అంటే ఆ గురిగింజని ఆ పుట్టలో వేయడం, సకల కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది. అంటే కష్టకాలంలో కూడా సుఖంగా, కష్టాలలో కూడా సుఖంగా జీవించడానికి ఇది హండ్రెడ్ పర్సెంట్. ఆ పదహైదు రోజులు చేయండి, చూడండి, తర్వాత మీరే తెలియచేస్తారు. కష్టాలలో కూడా వాళ్ళు సుఖపడతారు. ఏ కష్టాలు రాబోతున్నాయి అని చెప్పి గురువుగారు చెప్పారు, బాగలేదే అని చెప్పి భయపడిపోవాల్సిన అవసరం లేదు. భయపడాల్సిన ప్రసక్తే లేదు. భగవంతుడు ఉండంగా మనకేంటి? చిన్న బిడ్డలకి తల్లి తండ్రి ఉండంగా చిన్న పిల్లలకి వాళ్ళకి ఏమిటి బాధ, భయము? అట్లాగే పెద్దవాళ్ళు అయినటువంటి మనకు కూడా భగవంతుడు ఉండంగా మనకేంటి భయం? ఆ ఆ భగవంతుని అనుగ్రహం పొందడం కోసమే, మన కోరికలను తెలియచేయడం కోసమే ఆ ఉండి అని ఆ పుట్టలో పుట్ట వచ్చేసి ఉండి, ఆ కర్కోటకుడికి యొక్క నివాసం అదే పుట్ట ఉండి. ఆ ఉండిలో మన కోరికలన్నింటినీ కూడా ఈ యొక్క మనం గురిగింజ రూపంలో తెలియచేస్తూ అందులో వదులుతున్నాం. సింహరాశి వాళ్ళకి మనము అన్నీ కూడా బాగలేదని చెప్పుకుంటున్నాం కదా. దాంతోపాటు వీళ్ళకి ఘాతువారం, సింహరాశి వాళ్ళకి కూడా శనివారమే ఘాతువారం. వీళ్ళకు కూడా శనివారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. శనివారం రోజు చేసినట్టయితే జీవితంలో భారీగా నష్టపోయే అవకాశమే ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు ఎటువంటి పనైనా కూడా ఈ యొక్క శనివారం రోజు చేయకూడదు. అలాగే వీళ్లకు ఘాతు తిథులు కూడా తదియ, అష్టమి, త్రయోదశి తిథులు కూడా ఘాతు తిథులు. ఈ తిథుల్లో కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. వాటితో పాటు వీళ్ళు మూలా నక్షత్ర జాతకులతోటి జీవిత భాగస్వామి అంటే కొత్తగా సంబంధాలు చూసుకునే వాళ్ళు మూలా నక్షత్ర వాళ్ళని చేసుకోకూడదు సింహరాశి వాళ్ళు. అలాగే వాళ్ళతో కలిసి ఎటువంటి బిజినెస్ పార్ట్నర్షిప్ కానీ స్నేహం కూడా పనికిరాదు. స్నేహం కూడా ఎప్పుడైనా సరే వాళ్ళతో నష్టపోతారు. అలాగే ఇంపార్టెంట్ పనులు కూడా ఏదైనా చేసేటప్పుడు మకర లగ్నం అనే ముహూర్తంలో చేయకూడదు. ఇదొకటి వీళ్లకు ఘాతు లగ్నము. మిగతా లగ్నాలన్నీ కూడా అదృష్టప్రదమైనటువంటి శుభ లగ్నాలే, మిగతా వాటిలో చేసుకోవచ్చు. మకర లగ్నము అనేది వీళ్లకు పూర్తిగా బ్యాడ్ టైం. అందుకనేసి ఈ యొక్క మకర లగ్నంలో ఏదైనా సరే ప్రయాణాలు కొనసాగించడం ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. ఏదైనా ఇల్లు కొన్నారంటే నష్టపోయే అవకాశం ఉంది. వివాహం చేసుకున్నట్టయితే ఆ జీవితాంతం కష్టాలు పడే అవకాశం ఉంది. అందుకనేసి ఈ యొక్క ముహూర్తం అనేది పనికిరాదు. ఇంపార్టెంట్ విషయాలన్నీ అవాయిడ్ చేసి చిన్న చిన్న కార్యక్రమాలు మామూలుగా సాదా నిత్య కృత్య కార్యక్రమాలు ఏదైనా సరే చేసుకోవచ్చు.
సో ఓవరాల్గా సింహరాశి వారి పరిస్థితి చాలా బాగా వివరించారు. ఎంత కష్టాల్లో ఉన్నా కూడా కోరినటువంటి కోరికలు తీరడానికి మంచి అద్భుతమైన పరిష్కారం తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.